ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాం, ఒక అబ్బాయిని ప్రేమిస్తున్నాం. దేవుని ప్రణాళిక అవ్వాలి పాస్టర్ గారు, నా జీవితంలో దేవుని ప్రణాళిక, నా జీవితంలో దేవుని ప్రణాళిక. నోటి నుంచి ఆ మాటలు వస్తున్నాయి, సత్యం లేదు ఇక్కడ హృదయంలో. హృదయంలో మాత్రం ఏంటి? ఆయనతోనే నా పెళ్ళి అవ్వాలి, ఆ అమ్మాయితోనే నాకు పెళ్ళి అవ్వాలి. ఇప్పుడు ఉపవాస ప్రార్థన అంతా కూడా ఏంటి? దేవుని చిత్తము జరగాలని ఉపవాస ప్రార్థన కాదు. నీ ఉపవాస ప్రార్థన అంతా ఏంటి? ఆ అమ్మాయితో పెళ్ళి అవ్వాలని. ట్వంటీ వన్ డేస్ దేని కొరకు? ఆ పెళ్ళి అవ్వాలని. Twenty one days of glory అంటున్నాం మనం, దేవుని మహిమ. నీకు మహిమ అంతా ఎక్కడుంది? ఆ పెళ్లిలో ఉంటుంది. నీ ఆలోచన అంతా ఆ పెళ్ళి అయితే అమ్మ దేవుని మహిమ చూసాను నేను ఈరోజు. సో ఒక సైడ్ ఏమో దేవుని చిత్తము జరుగును గాక అంటున్నాము, కానీ ఇంకొక సైడ్ ఏంటి? మన సొంత ఆలోచన, మన సొంత ప్రణాళిక, మన సొంత ఎజెండాతో వస్తున్నాం దేవుని దగ్గరికి. అలాంటి ఎజెండాతో వచ్చామనుకోండి, అలాంటి నీ సొంత ఆలోచనలతో వచ్చామనుకోండి, నీ ఆలోచనలు ఎప్పుడు కూడా దేవుని ప్రణాళికకి అనుకూలంగా ఉండవు. కానీ ఎప్పుడైతే దేవా నువ్వు నన్ను సృష్టించావయ్యా, ఎవ్వరికి లేనటువంటి ప్రణాళిక నా పట్ల నీకుంది, ఆ ప్రణాళిక ఆ ప్రణాళిక ఏంటో తెలుసుకోవడానికి నేను వస్తున్నాను. ఆ ప్రణాళిక తెలుసుకోక ముందరే నేను ఒకటి ప్రార్థిస్తున్నానయ్యా, ఆ ప్రణాళిక నా జీవితంలో నెరవేర్చబడును గాక. చూడండి, అది నిజమైన విశ్వాసం. ఎందుకు? ఆ ప్రణాళిక ఏంటో తెలియక ముందరే నువ్వు దానికి ఎస్ అంటున్నావు. ఎందుకు? ఆయన గురించి నీకు తెలుసు, ఆయన స్వభావము తెలుసు, ఆయన నీ తండ్రి అని నీకు తెలుసు, ఆయన ఏది కోరుకున్నా నీ మంచి కొరకే కోరుకుంటాడు అనేది నీకు తెలుసు. ఏ ప్రణాళిక ఉన్నా, నిన్ను ఎక్కడికి పంపించినా, ఆఫ్రికాలో ఒక అడవికి పంపించినా నీ మంచి కొరకు పంపిస్తున్నాడు అనేది నీకు తెలుసు. హల్లెలూయా.